Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి అసలు టైలరింగ్ నేర్చుకోకపోయినా సరే చాలా సింపుల్గా మన దగ్గర ఉండే ఓల్డ్ panjabi dress తోటి ఈజీగా పంజాబీ డ్రెస్ని ఎలా కట్ చేసుకోవచ్చు అనేది బిగినర్స్ కోసం క్లియర్గా వీడియో చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట కటింగ్. ఫస్ట్ అయితే మనం panjabi dress కట్ చేసుకోవాలి అని అంటే లైనింగ్ వేసుకుంటాం కదా. ఇక్కడ లైనింగ్ వచ్చేసి 2.5 మీటర్ల లైనింగ్ని 4 మడతల మీద ఫోల్డ్ చేశాను అనమాట. 4 మడతల మీద ఫోల్డ్ చేసుకుని ఒక్క చివరి నుంచి మనం డ్రెస్ని కట్ చేసుకుంటూ వస్తాం. స్టార్టింగ్ అయితే లైనింగ్ క్లాత్ మీద ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలి. 4 మడతల మీద ఎందుకు అని అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి వస్తుంది కాబట్టి. ఇప్పుడు మన దగ్గర ఉండే ఓల్డ్ పంజాబీ డ్రెస్ని సగానికి ఫోల్డ్ చేయండి. అది ఫ్రంట్ అయినా సరే బ్యాక్ అయినా సరే ఎటు నుంచి అయినా సరే సగానికి ఫోల్డ్ చేసి మనం తీసుకున్న లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ అలాగే ఈ ఆది డ్రెస్ ఫోల్డింగ్ రెండు ఒకవైపుకే ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్స్ రెండు నా వైపుకే ఉన్నాయన్నమాట. అలాగే ఫస్ట్ మనం కట్ చేస్తుంది లైనింగ్ క్లాత్ కాబట్టి మెయిన్ క్లాత్ పొడవు కన్నా కూడా లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి. అంటే మెయిన్ క్లాత్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వీడియోలో మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ తక్కువగా పెట్టాను చూడండి. అలా పెట్టుకోవాలన్నమాట. మనం ఒరిజినల్ క్లాత్ కట్ చేసినప్పుడు మాత్రము మన టాప్ ఎంత ఓల్డ్ డ్రెస్ ఎంత పొడవు ఉందో అదే పొడవులో పెట్టుకుంటాం అన్నట్టు. ఫస్ట్ మనకి యాజ్ it is ఈ డ్రెస్ లాగే రావాలి కాబట్టి ఫస్ట్ మనము నెక్ విడ్త్ మార్క్ చేసుకుంటాం. తర్వాత షోల్డర్ విడ్త్ అండి. షోల్డర్ జాయింట్ ఎక్కడికైతే ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మనం మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ జాయింట్ ఎక్కడికి ఉంటుందో దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు ఎక్కడికైతే ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి పెట్టుకోవాలి. అలాగే నెక్ డీప్ ఎక్కడికైతే ఉంటుందో దానికన్నా ఒక పావు ఇంచు పైకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. అంటే కుట్టేసరికి మనకు కరెక్ట్గా మనకి ఆది డ్రెస్కి ఎక్కడికైతే ఉందో అక్కడికే వస్తుందండి. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు టైలరింగ్ వచ్చినా రాకున్నా. అలాగే చంక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కన్నా కొంచెం పైకి మనం మార్క్ చేసుకోవాలి. కుట్టేసరికి మనకి కరెక్ట్గా డ్రెస్కి ఎక్కడైతే చంక కుట్టుందో అదే ప్లేస్లో వస్తుంది అన్నట్టు. తర్వాత ఈ సైడ్ కట్స్ ఉంటాయి కదా, ఈ కట్స్ని కూడా కరెక్ట్గా ఇలా లాగి పట్టి కట్స్ పాయింట్ ఎక్కడుందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మనకి సైడ్ స్టిచ్చింగ్ కోసము మన డ్రెస్ కన్నా కూడా ఎక్స్ట్రాగా ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఈ కట్స్ దగ్గర నుంచి వచ్చేసరికి మాత్రము ఏ సైజ్ అయినా కానీ మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే చాలు. అంటే సైడ్ కట్స్ ఫోల్డ్ చేసి కుట్టడం కోసం అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మనము బాడీ కొలతలు తీయక్కర్లేదు, పంజాబీ ఓల్డ్ డ్రెస్కి కొలతలు తీయక్కర్లేదు. డైరెక్ట్గా ఇలా పెట్టేసి మనం డ్రాఫ్టింగ్ చేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఆది డ్రెస్ని కూడా నేను తీసేసాను కదా. చూడండి, ఇప్పుడు మనము నెక్ షేప్ని ఎలా డ్రా చేసుకోవాలి, అలాగే ఆర్మ్ హోల్ ఎలా డ్రా చేసుకోవాలి అనేది కూడా చూసేద్దాము.
క్లాత్ని ఫస్ట్ 4 మడతల మీద ఫోల్డ్ చేసుకున్నామండి. ఫోల్డ్ చేసిన క్లాత్ పైన మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ డ్రెస్ని పెట్టామన్నమాట. లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, ఓల్డ్ డ్రెస్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపు ఉండేలాగా పెట్టుకుని ఫోల్డింగ్ వైపున నెక్ విడ్త్ వచ్చేలాగా మార్క్ చేసుకుంటామన్నమాట. ఫస్ట్ నెక్ విడ్త్ మార్కింగ్ని ఇలా స్కేల్ తోటి ఒక బాక్స్లా కలిపేయండి. తర్వాత సైడ్ ఆర్మ్ హోల్ మార్కింగ్ని కూడా ఒక స్కేల్ తోటి స్ట్రైట్గా కలిపేయండి. చక్కగా వచ్చేస్తుందండి. మనం ఏమి హైరాణ పడక్కర్లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే మీకు dress cutting అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అస్సలు భయపడక్కర్లేదు. తర్వాత ఈ కార్నర్లో ఆర్మ్ హోల్ కోసము స్ట్రైట్ లైన్ ఒకటి కరెక్ట్గా మిడిల్లో వచ్చేలాగా చూసుకుని స్ట్రైట్ లైన్ ఒకటి ఇవ్వాలి. ఇక్కడ నుంచి మనము చంక రౌండ్ తీయడం కోసము 1.5 ఇంచులు పెట్టుకోవాలి. చిన్న సైజ్ అంటే సన్నగా ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళకి అనుకోండి 1 ఇంచు సరిపోతుంది. ఇంకా పెద్ద సైజు వాళ్ళందరికీ కూడా 1.5 ఇంచులు ఉండేలాగా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి కటింగ్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు ఈజీగా అయిపోతుంది. చూడండి, జస్ట్ ఇలా రౌండ్ షేప్ ఇస్తే మనకు ఆర్మ్ రౌండ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. తర్వాత నెక్ షేప్ వచ్చేసి మనకి ఏది కావాలి అనుకుంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు అండి. రౌండ్ కానీ, స్క్వేర్ కానీ, స్వీట్ హార్ట్, పాట్ నెక్, ఇలా ఏది కావాలంటే అది నెక్ కూడా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జస్ట్ ఇలా రౌండ్ షేప్ అయితే ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ డీప్ కావాలనుకుంటే డీప్ పెట్టుకోవచ్చు, షార్ట్గా కావాలంటే షార్ట్గా పెట్టుకోవచ్చు, లేదా టేప్ తోటి పెట్టుకోవాలి అనుకుంటే ఫ్రంట్ నెక్ అయితే పెద్ద సైజు వాళ్ళకి 6.5 నుంచి 7 ఇంచులు పెట్టుకోవచ్చు అండి. చిన్న సైజు వాళ్ళకైతే 5.5 నుంచి 6 ఇంచులు పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్ డీప్ 6.5, 7, 7.5, 8 ఇలా పెట్టుకోవచ్చు అనమాట. 8 ఇంచుల కన్నా ఇంకెక్కువ డీప్ పెట్టుకోకూడదు, అంటే టేప్తో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా వీడియోస్ మీకు చేసి చూపిస్తాను. సింపుల్ మెథడ్లో కూడా చూపిస్తానండి. అలాగే మన దగ్గర టైలరింగ్ క్లాసెస్ ఆఫ్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. జూన్ 5th నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ప్రీవియస్ వీడియోస్లో మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చున్నాను నేను. అంటే టైలరింగ్ క్లాసెస్కి జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుందండి. ఓకే, మనము కట్స్ కోసం సైడ్ మార్కింగ్ చేసుకున్నాను చూడండి. ఆ మార్కింగ్ దగ్గర ఒక చిన్న కట్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టుకునేటప్పుడు గుర్తుండడం కోసం అన్నట్టు. ఓకే, అలాగే కట్ చేసుకున్న తర్వాత మీరు ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది ఒకసారి మెన్షన్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇది నేను పక్కన పెట్టేస్తున్నాను, ఒక లేయర్ అనమాట. మనం ఫస్ట్ 4 మడతల మీద పెట్టామన్నాం కదా, ఒక మడతను 4 మడతలు అంటే రెండే మడతలు ఉంటుందండి. ఇది ఒక ఫోల్డింగ్ మీద రెండోది ఫోల్డింగ్ అంటే మొత్తం 4 లేయర్స్గా ఉంటుంది కాబట్టి 4 మడతలు అని చెప్పాను నేను. ఇప్పుడు ఈ కింది వైపు ఉన్న పీస్కి చంక రౌండ్ లోతు మార్క్ చేశాను అనమాట. సేమ్ మనం బ్లౌజెస్కి ఎలా అయితే చేస్తామో అలాగేనండి. దీనికి మళ్ళీ సపరేట్ మెజర్మెంట్ అయితే ఏం అక్కర్లేదు.
తర్వాత నెక్ కూడా మీరు ఏదన్నా డీప్ పెట్టుకోవాలి అంటే పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా పెట్టేశాను అనమాట. ఓకే, ఇప్పుడు మనము front part back part cut చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఈ క్లాత్లో హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఫస్ట్ ఈ క్లాత్ని ఇలా మన వైపుకి తిప్పుకోవాలి. అంటే క్లాత్ యొక్క ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ మన ఓల్డ్ డ్రెస్కి ఉండేటటువంటి హ్యాండ్ ఒకటి తీసుకోవాలండి. హ్యాండ్ తీసుకుని హ్యాండ్ యొక్క ఫోల్డింగ్, క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు మన వైపుకే ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. అంటే హ్యాండ్ యొక్క చంక భాగం అనేది కింది వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి ఏంటంటే కస్టమర్స్ హ్యాండ్ కొంచెం షార్ట్గా పెట్టమన్నారండి. కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ తగ్గించడం కోసం జస్ట్ హ్యాండ్ అయితే ఫోల్డ్ పెట్టేశాను అనమాట. అంటే ఎల్బో వద్దు, కొంచెం షార్ట్గా కావాలి అని చెప్పేసి అడిగారు. కాబట్టి నేను తగ్గించి మార్క్ చేస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే మీ ఎంతైతే మీరు పెట్టాలనుకుంటున్నారో అంతా పెట్టేసుకోండి. హ్యాండ్ లెంత్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదిలితే సరిపోతుంది. ఓకే, తర్వాత ఈ సైడ్ కూడా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకోవాలి. అంటే హ్యాండ్ యొక్క చంక మార్కింగ్ ఎక్కడైతే ఉంటుందో దానికన్నా దాని దగ్గర చంక మార్కింగ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట. తర్వాత హ్యాండ్ పొడవు ఎంతవరకు ఉందో దానికన్నా ఒక పావించ్ ఎక్స్ట్రాగా వదులుకోవాలి కుట్టు కోసం. ఇప్పుడు ఈ సైడ్ నేను ఏంటంటే ఇంకా హెచ్చు తగ్గులు వచ్చింది కదా అన్నట్టు సైడ్ పీస్ వేయడం కోసం కూడా ఒకేసారి కట్ చేసేస్తున్నానండి. మనం ఇది కుట్టుకునేటప్పుడైనా తీసుకోవచ్చు. ఇలా ఏంటంటే నేను ఒకేసారి హ్యాండ్ షేప్లో కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు కట్ చేసేస్తున్నాను అనమాట ఎక్సెస్ మొత్తము. అడుగున పీస్ పెట్టి కూడా మనం మళ్ళీ హ్యాండ్ లూజ్ మెజర్మెంట్స్ అవి వేసుకోవచ్చు అండి. పీస్ జాయింట్ చేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. హ్యాండ్స్కి వచ్చేసి లోతు తీయాలి. అది కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లోతు అయితే తీస్తానండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. రా సిల్క్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దీనికి ఏంటి అంటే మనము డైరెక్ట్గా 4 మడతల మీద కట్ చేయకూడదు. ఇలా వర్క్ వచ్చినప్పుడు ఫ్రంట్ది సపరేట్ తీసుకోవాలి. అంటే 4 మడతల మీద కట్ చేసామనుకోండి బ్యాక్ పార్ట్లో కూడా క్లాత్ అంతా వేస్ట్గా కట్ అయిపోతుంది అనమాట. మనం హ్యాండ్స్ తీయాలంటే కష్టం అవుతుంది. కాబట్టి ఆ వర్క్ వచ్చిన పార్ట్ వరకు మనం ఫ్రంట్ పార్ట్ ఉండేలా చూసుకుని ఈ ప్లెయిన్గా ఉన్న క్లాత్లో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. వర్క్ వచ్చినవి ఎప్పుడు కూడా 4 మడతల మీద కట్ చేయకూడదు, డ్రెస్ పాడైపోతుంది. బిగినర్స్ కోసం చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఈ మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అయినా పర్వాలేదు, బ్యాక్ పార్ట్ లైనింగ్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనము లైనింగ్ పొడవు తక్కువగా కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ మన డ్రెస్ మనకి ఆదికిచ్చిన డ్రెస్ ఎంత పొడవు అయితే ఉందో సేమ్ ఆ పొడవుకు తగ్గట్టుగా మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఓకే, కింద వచ్చేసరికి మన డ్రెస్ కన్నా కూడా స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా వదులుకోవాలండి. ఇలా ఎంతవరకు లెంత్ ఉందో చూసుకుని కరెక్ట్గా కింద ఒకవేళ మీరు మడత పెట్టి కుట్టాలి అనుకుంటే కింది వైపు కుట్టు కోసం ఎక్స్ట్రా వదలాలి. ఓకే, కావాల్సిన పొడవు మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ పైన లైనింగ్ క్లాత్ యొక్క షోల్డర్ ఉండేలాగా పెట్టుకుని చుట్టూ కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ మాత్రం కట్ చేయొద్దండి, ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఎక్స్ట్రా ఉంచుకుని మిగతా వేస్ట్ అంతా కట్ చేసేయండి. ఈ కింద బాటమ్కి నాకు బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఒరిజినల్ క్లాత్ కన్నా లెంత్ ఎక్కువ పెట్టలేదు. ఒకవేళ బార్డర్ లేకుండా ఫోల్డ్ చేసి కుట్టాలి అనుకుంటే మన ఒరిజినల్ టాప్ పొడవు ఎంతైతే ఉంటుందో దానికన్నా ఎక్స్ట్రాగా ఒక 3 అంగుళాలు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం మనం ఇందాక విడిగా కట్ చేసుకున్న పీస్ అనమాట. దీన్ని ఏం చేయాలంటే మనము ఎలాగో లూజ్ కోసం అయితే లైనింగ్ క్లాత్ పెట్టేసున్నాం కాబట్టి లూజుకి సరిపడా జస్ట్ ఇలా ఒక్క ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీనిపైన బ్యాక్ పార్ట్ లైనింగ్ కూడా పెట్టేసుకోవాలండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఫ్రంట్ పార్ట్ని ఎలాగైతే మన ఒరిజినల్ డ్రెస్ ఏదైతే ఉందో old panjabi dress measurement dress, దీని పొడవు ఎంతైతే ఉందో చూసుకుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మన ఆది డ్రెస్కి బ్యాక్ పార్ట్కి డిజైన్ ఏమీ లేదు కాబట్టి కింద ఫోల్డ్ చేయడం కోసం మన ఆది డ్రెస్ కన్నా కూడా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టానండి. కింద ఫోల్డ్ చేయడం కోసము ఎక్స్ట్రా ఉంచేసి మిగతా వేస్ట్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేస్తున్నాను అనమాట. అంటే లెంత్ మాత్రం లైనింగ్ క్లాత్ కన్నా పొడవు ఉంటుందండి, లూజ్ మాత్రం సేమ్ ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్కి కింద బాటమ్ దగ్గర బార్డర్ వచ్చింది, ఫోల్డ్ చేసే పని లేదు కాబట్టి నేను ఎక్స్ట్రా పొడవు అనేది పెట్టలేదు. ఇక్కడ ఏంటంటే బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి బార్డర్స్ అలా లేవు కాబట్టి మనం ఫినిషింగ్ రావాలంటే బ్యాక్ సైడ్ మడత పెట్టి కుట్టాలి కదా చివరి అంచుని, దానికోసం అయితే ఎక్స్ట్రా వదిలాను అనమాట, అంతే ఇంకేమీ లేదు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మిగిలినటువంటి క్లాత్లో హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఫస్ట్ ఈ క్లాత్ని అయితే ఒక ఫోల్డ్ చేసుకోవాలి, తర్వాత డబల్ ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇలాగా పీస్ జాయింట్ అయితే పడుతుందండి, చంక పీస్, అది మనం కుట్టేటప్పుడు జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సైడ్ కూడా ఎక్స్ట్రా పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ కొంచెం లెంత్ కూడా తగ్గిందండి, అదంతా కూడా స్టిచ్ చేసేటప్పుడు పీస్ జాయింట్ చేసుకోవాలి. dress cutting అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.